Hi guys.
చికెన్ దమ్ బిర్యానీని ఏ విధంగా చేసుకోవచ్చో చూపించేస్తానండి. సో ముందుగా అయితే చికెన్ని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాక దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, అలాగే బిర్యానీ మసాలాని, ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా మనం దాంట్లో యాడ్ చేసుకుని లాస్ట్లో పెరుగు కూడా యాడ్ చేసుకుని కలుపుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేయాలండి. తర్వాత నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్కి చేస్తున్నాను. ఇక్కడ హాఫ్ కేజీ రైస్ని మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్న తర్వాత దీన్ని బాయిల్ చేసుకోవాలండి. దాన్ని ఒక అది ఒక పక్కన బాయిల్ అవుతూ ఉంటే ఇంకో పక్కన మనం చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఈ విధంగా కుక్ చేసుకోవాలి. సెమీ సాఫ్ట్గా కుక్ చేసుకుంటే సరిపోతుందండి. బాగా ఈ పీసెస్ అనేవి ఫ్రై అవ్వని అవసరం లేదు. కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత దీంట్లోకి మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఈ విధంగా చికెన్ అయితే కుక్ అవ్వాలి. సెమీ సాఫ్ట్గానే కుక్ అవ్వాలండి. నెక్స్ట్ రైస్ని చూసేద్దాము. రైస్ అయితే మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా కుక్ అయితే సరిపోతుంది. సో చూసారు కదా, మనకి రైస్ అయితే కుక్ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ రైస్ని ఆ చికెన్లోకి యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఇది అయితే నా స్టైల్లో చేసే బిర్యానీ. సో ఇప్పుడు మనం ఈ చికెన్ని, కుక్ అయిన చికెన్ని ఒక హాఫ్ పోర్షన్ మటుకు ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. సో మిగతా హాఫ్ నేను దాంట్లోనే ఉంచేసాను. ఇప్పుడు ఏదైతే రైస్ని మనం సెవెంటీ పర్సెంట్ కుక్ చేసి పెట్టుకున్నామో ఆ రైస్ని కొంచెం కొంచెంగా లేయర్స్ వైజ్గా ఈ చికెన్లో అయితే యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ లేయర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. ఈ విధంగా ఒక లేయర్ లాగా వేసుకోవాలి రైస్ని. సో ఈ రైస్ని వేసిన తర్వాత దీంట్లోకి నేను పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేస్తానండి. యాడ్ చేసిన తర్వాత దానిపైన కొంచెం పుదీనాను కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత దీనిపైన ఇంకొక లేయర్ రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మన దగ్గర పక్కకు తీసి పెట్టుకుని ఉంచుకున్న చికెన్ని మొత్తం లేయర్స్ వైజ్గా మనం వేసుకుంటూ దానిపైన రైస్ని అడ్జస్ట్ చేసుకుంటూ పుదీనాను కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలండి. సో మీ దగ్గర కొత్తిమీర ఉంటే కనుక వేసుకోవచ్చు, నా దగ్గర లేదని నేను ఓన్లీ పుదీనానే వేసాను. సో ఈ విధంగా వేసిన తర్వాత పైన మళ్ళీ రైస్ని అయితే యాడ్ చేశాను. తర్వాత దీంట్లోకి ఫుడ్ కలరు మీకు నచ్చినట్లయితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. నేను ఫుడ్ కలర్ అయితే ఎల్లో కలర్ని పాలల్లో మిక్స్ చేసి వేసానండి. సో ఇదంతా ఫైనల్గా వేసేసిన తర్వాత దీనిపైన మూత పెట్టి దీన్ని దమ్ అయితే చేసేసుకోవాలి. సో చూసారు కదండి, నేను పైన బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేశాను. సో వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా మనం దమ్ పెట్టుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా మూతనైతే పెట్టేసి ఉంచేద్దాం. సో ఈ విధంగా నా వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా.
సో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. చూసారు కదా, పొగలు వచ్చేస్తున్నాయి. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వెయిట్ చేస్తున్నారు ఎప్పుడెప్పుడా అని. సో నేను ఈ విధంగా నా స్టైల్లో చేసే బిర్యానీ అండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. చూసారు కదా ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందో. సో దీన్ని ఈ విధంగా వేడి వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుందండి. ఎక్కడా కూడా అడుగు కూడా పట్టకుండా చాలా అంటే చాలా బాగా కుక్ అయిందండి రైస్. అదేవిధంగా పీసెస్ కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. చూసారు కదా ఎంత ఎమ్మీగా ఉందో. నాకైతే చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది. సో ప్లేటింగ్ అయితే చేసేసుకుందాము. సో ఫస్ట్ దీన్ని ప్లేటింగ్ చేసేసుకుని దీంట్లోకి ఆలు అలాగే కీరాతో అయితే తినడం అయితే నాకు ఇష్టం. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేసేయండి.